నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఈరోజు మాల మహానాడు వ్యవస్థాపకులు పివి రావు గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా వాల్మీకిపురం అంబేద్కర్ విగ్రహం నందు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చింతపర్తి శివయ్య మాట్లాడుతూ ఏబీసీడీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఆనాడు మాల మహానాడు స్థాపించి మాలలకు అండగా నిలిచిన గొప్ప వ్యక్తి అని, మాలల బాగు కోసం వారి హక్కుల కోసం నిరంతరం పోరాడిన గొప్ప నాయకుడు అని, ఆయన ఆలోచన ఆయన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని, వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు నిరంతరం పోరాడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు ఏ వెంకటస్వామి, జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు, మండల గుర్రంకొండ మండల అధ్యక్షులు టి నరసింహులు, కార్యదర్శి కుప్పస్వామి, మండల నాయకులు జయచంద్ర, ఎర్రయ్య, రమణ, శ్రీరాములు, వెంకటస్వామి, సూరి తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి స్టే తెచ్చి ఈరోజు మళ్ళీ మోడీ గారు ఈ ఎంఆర్పిఎస్ వాళ్ళను మీకు వర్గీకరణ చేపడతామని చెప్పని హామీ ఇచ్చినందువల్ల మన మాలమహానాడు నాయకులు, సంఘాలు అందరూ ఏకమై ఉధృతం చేసి ఆ మాల మహానాడు వర్గ వర్గీకరణ ఆపేదానికి స్వయం కృషితో పోరాడతారని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మన కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు అండి. నేను విరమించుకుంటున్నాను.
ఈరోజు మాల మహానాడు వ్యవస్థాపకులు పివి రావు గారి పద్దెనిమిదవ వర్ధంతి మన వాల్మీపురం అంబేద్కర్ విగ్రహం దగ్గర వర్ధంతి జరుపుకుంటున్నాము. ఈ వర్ధంతికి వచ్చిన మాల మహానాడు కుటుంబ సభ్యులు, అంబేద్కర్ వాదులు ప్రతి ఒక్కరికి జై భీములు. ఈ మాల మహానాడు ఎందుకు స్థాపించడం జరిగినదంటే, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏబిసిడి వర్గాలుగా విభజించినారు. ఈ ఏబిసిడి వర్గాల్లో ఇప్పుడు మాలలకు ఎంతో అన్యాయం జరిగింది, ఎన్నో ఉద్యోగాలు నిలిచిపోయినాయి. దీనికోసం అనేసి మన వ్యవస్థాపకులైన పివి రావు గారు ఆయన చేస్తున్న ఉద్యోగం కూడా వదిలేసి మన మాలల కోసము ప్రతి జిల్లా ప్రతి వాడ తిరిగి మాల మహానాడు సంఘాన్ని ఏర్పరిచినాడు. ఈ మాల మహానాడు సంఘం ద్వారా మన మాలలకి జరుగుతున్న అన్యాయాలను కానీ అరికట్టడానికి అందరూ నడుం బిగించి అప్పుడు మాల మహానాడుని ఇంతవరకు కూడా అన్ని వర్గాల్లో అన్ని చోట్ల కూడా మన మాలలకి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మాల మహానాడు ద్వారా సమస్యలు పరిష్కరించబడుతున్నాయి. ఇదే విధంగా ఈ మాల మహానాడిని సంఘాన్ని బలోపేతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాను. పివి రావు ఆశయాలు నెరవేర్చాలని మన పివి రావు గారు ఆరోగ్యం కూడా సరిలేకపోయినా మన మాలల కోసము సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో ఏబిసిడి వర్గీకరణాన్ని నిలిపివేయాలని ఆరోగ్యం సరిలేకపోయినా అక్కడే చనిపోవడం జరిగినది. మాలల కోసము ఎన్నో త్యాగాలు చేసినాడు మన పివి రావు గారు. కాబట్టి ఆయనని మనము మర్చిపోకూడదు. కాబట్టి పద్దెనిమిదవ వర్ధంతిని జరుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు రాష్ట్ర నాయకులు వెంకటస్వామి గారిని మార్చాలని కోరుతున్నాం.